ఇశ్రాయేలు ప్రజలు తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. వారు ఐగుప్తులోంచి బయటకు వచ్చిన తర్వాత ఒకనొక రోజున మోషే పన్నెండు మంది స్కౌట్స్ని ఒక్కొక్క గోత్రం ఒక్కొక్కరిని ఇశ్రాయేలు దేశాన్ని వేగి చూడడానికి పంపించాడు. సుమారుగా వారు నలభై రోజులు ఇశ్రాయేలు దేశాన్ని అంతా కూడా చూసి, కనాను దేశాన్ని వేగి చూసి, ఒక ఐదు వందల మైళ్ళ వరకు ప్రయాణం చేసి వచ్చేటప్పుడు కొన్ని రకాలైన ఫలములను వాళ్ళు పట్టుకుని వచ్చారు. అయితే అందులో పది మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు, ఇద్దరు మాత్రం మంచి సమాచారం తీసుకొచ్చారు. ఆ ఇద్దరు ఎవరో మనకు తెలుసు, కాలేబు మరియు యెహోషువలు. వారిద్దరు కూడా మంచి సమాచారాన్ని పట్టుకొచ్చారు. అయితే ప్రజలందరూ కూడా చెడ్డ సమాచారం వైపే మొగ్గు చూపి ఏడవడం ప్రారంభించారు, దుఃఖపడడం ప్రారంభించారు. చెడ్డ సమాచారం ఎప్పుడూ మనిషిని కృంగదీస్తూనే ఉంటుంది. ఒక బ్యాడ్ రిపోర్ట్ ఎప్పుడూ కూడా మనిషిని కృంగుదల్లో నడిపించేస్తూనే ఉంటుంది. వాళ్ళు కేవలం కృంగిపోవడం మాత్రమే కాకుండా, ఏడవడం మాత్రమే కాకుండా వారు మరొక నిర్ణయం తీసుకున్నారు. అదేంటో తెలుసా? మనం మరలా ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోదాం, ఐగుప్తుకు తిరిగి వెళ్ళటం మేలు కాదా, రండి మనం ఇంకొకరు నియమించుకుని మరొక నాయకుడిని పెట్టుకుని మనం యూటర్న్ తీసుకుని మళ్ళీ ఈజిప్ట్కి వెళ్ళిపోదాం. ఫరో పాదాల మీద పడి ఏదో విధంగా బ్రతిమలాడి మరలా ఆ కష్టం, ఆ ఇబ్బంది, ఆ కఠినమైన దాస్యంలోనే మనం ఉందాం, మనకి ఈ ఇబ్బందులు వద్దన్నట్టుగా ప్రజల నిర్ణయం తీసుకున్నప్పుడు యెహోషువ మరియు కాలేబులు వారు ముందుకు వచ్చి అంటున్నారు, దేవుడు మనకు ఆ దేశాన్ని ఇస్తాడు. ఎస్, వీరన్నట్టుగా అది కఠినమైన ప్రాంతమే, అక్కడ శత్రువులు ఉన్నారు, వారి దృష్టికి మనం మిడతలుగానే ఉన్నాం. కానీ మనం ఫోకస్ చేయాల్సింది, మనం చూడాల్సింది మన దేవుని వైపు. ఆయన కదా మనల్ని బయటికి తీసుకొచ్చింది, ఐగుప్తు నుండి బయటికి నడిపించాడు. ఇలా నడిపించిన దేవుడు ఖచ్చితంగా మనలను ఆ దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి నడిపిస్తాడు. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే, దేవుడు మన యందు ఆనందించిన ఎడల.